శ్రీ సర్వేశ్వర వరతనయుడు తేజస్కాముడు సిద్ధి బుద్ధి గణనాయకుడు ఆశ్రిత వరదుడు కరిముఖ జనకుడు గరుడాధీశుడు కైలాసాది నివాసుండితడు శ్రీ అఖండ గణపతి రక్షించు ఈ దంపతులను. హంసవాహనుడు అభ్యాసనుడు నారాయణ సుతుడు వాణీతనమున వీణా కలిగిన వాణి విభుడు వేదజనకుడు వేదాంతీతుడు వేదాంతార్థ విచారపరుడు శ్రీ బ్రహ్మదేవుడు రక్షించు ఈ దంపతులను. లక్ష్మి సహితుడు నిక్షేపార్థుడు పక్షివాహనుడు పాతక సంహారుడు పీతాంబరధరుడు అహల్యసేప విమోచనుడు అక్షయమసైన అనధదేవుడు శ్రీ మహావిష్ణువు రక్షించు ఈ దంపతులను. పార్వతి సహితుడు పన్నగధరుడు పాలానేత్రుడు గౌరికిహితుడు గంగాధరుడు చర్మాంబరధరుడు కరిముఖ జనకుడు గరుడాద్రీశుడు కైలాసాద్రి నివాసుండితడు శ్రీ సాంబమూర్తి రక్షించు ఈ దంపతులను. రక్తవస్తువు ప్రీతికరుడు రత్నాంబరధరుడు రక్తాకారుడు ఋగ్వేదుండు రాసాకార్యుడు పదమూడింటను ఫలదాయకుడు పంచమరాశి నివాసుండితడు శ్రీ సూర్యగ్రహము రక్షించు ఈ దంపతులను. చల్లని గంధము చల్లని మేను తేజస్కాముడు రోహిణిహితుడు రాత్రిసూడు రూఢిగనీతాడు మహిళధ్వజమున మంగళము సగిన మగువలకెల్లాను అభయం విచ్చిన శ్రీ చంద్రగ్రహము రక్షించు ఈ దంపతులను. మేఘనిసుతుడు మేషాధీశుడు మేఘాతీతుడు పదకొండింటను మూడారింటను పాలించెడివాడు ఆడక ధాన్యం మోహనపరుడు అగ్నిహోత్రునికి అనుకూలుండు శ్రీ అంగారకుడు రక్షించు ఈ దంపతులను. అప్రకాశుడు ఆదితాచుడు అంచితోత్తముడు కన్యమిథున రాసుల యందు కాంక్షిత కలవాడు వేదజనకుడు వేదాంతీతుడు వేదాంతార్థ విచారపరుడు శ్రీ బుధగ్రహము రక్షించు ఈ దంపతులను. మీనధనస్సులు అంగారమున మిథునము లోపలను తొమ్మిది రెండింటైన తొలి శుభఫలమిచ్చును. వేదజనకుడు వేదాంతీతుడు వేదాంతార్థ విచారపరుడు శ్రీ గురుగ్రహము రక్షించు ఈ దంపతులను. వృషతుల రాశి రెండింటను విభజించెడివాడు భార్గవసుతుడు దానవపరుడు ప్రఖ్యాతైనాడు.
ఆరేడు పది అనుమూడు గతులను ధనముల సంగిన ధవళ శరీరుడు శ్రీ శుక్రగ్రహము రక్షించు ఈ దంపతులను. మందగమనుడు మలినాంబరుడు మదన శరీరుడు ఆరు మూడింటను కూడుండు ఆయుష్కాముడు. కుంభమృగాదులు కోరిన విభుడు భాస్కర సుతుడు ఛాయాసుతుడు శ్రీ శనిగ్రహము రక్షించు ఈ దంపతులను. కృష్ణవర్ణుడు కృష్ణ శరీరుడు కృష్ణాంబరధరుడు సృష్టికి హితుడు నిష్ఠాపరుడు శేషుండితాడు. చిత్రవర్ణుడు చిత్ర శరీరుడు చిత్రాంబరధరుడు చిత్రగుప్తాదులతోడ మైత్రిత గలవాడు. మేషాదినుల మన్మథమిత్రుల మూడారింటను మృత్యుండితడు శ్రీ రాహుకేతువులు రక్షిందు ఈ దంపతులను. నవగ్రహ మంగళహారతి పాడిన నవవధువరులకును కాశీయాత్ర చేసిన ఫలముదయ ఉంచండనెను.